వర్తమాన భాగంలోకి వెళ్ళే ముందు మరి ఒక ప్రత్యేకమైన సాక్ష్యాన్ని మనం వినబోతా ఉన్నాం. మన మధ్యలో దూర ప్రాంతం నుంచి మరి కృపానందం అయ్య గారు మన మధ్యలోకి రావడం సంతోషకరం. వారు మరి ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి మరి బ్రాహ్మణ కుటుంబం నుంచి వారు యేసు క్రీస్తు వారిని స్వీకరించి అనేక ప్రాంతాలలో మరి సువార్త పరిచర్యలో పాల్గొంటూ సుమారు ఐదు వందల మంది సంఘాన్ని నడిపిస్తూ ఎంతో అద్భుతంగా ప్రభు పరిచర్యలో వాడబడుతున్నారు. వారు మన మధ్యకు వచ్చారు. మరి వారికి ఈ అవకాశాన్ని ఇస్తా ఉన్నాను. వారు చక్కగా వారి యొక్క సాక్ష్యాన్ని తెలియజేస్తారు. చక్కగా విందాం. చప్పట్లు కొట్టు కొడుతూ వారిని ఆహ్వానాన్ని తెలియజేద్దాం.
దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలండి. దైవ సేవకులకి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ ఉపవాస ప్రార్థనలో మనందరం పాల్గొనడం ఎంతో ఆశీర్వాదం. క్రైస్తవ కుటుంబంలో, సంఘాల్లో ఉపవాసము చాలా విలువైనది, శ్రేష్టమైనది. ఈరోజు మా సంఘంలో ఆన్లైన్ ప్రేయర్ అయిన అబ్బాయికి అమ్మగారికి అప్పచెప్పేసి వచ్చేసాను. బర్త్డే, మనోడు బర్త్డే. రాజుగారు రమ్మన్నారు. అయ్యా సాక్ష్యం చెప్పాలంటే మధ్యాహ్నం చక్కగా ర్యాలి గ్రామంలో వాడబడ్డాము. ఈ రాత్రి మీ దగ్గరికి వచ్చాము. హల్లెలూయా. నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ప్రభువుని నమ్ముకున్నాను. మాట చదవండి, కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చదవండి. ఇరవై రెండు ఇరవై తొమ్మిది. భూమి మీద వర్ధిల్లు భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు చదవండి, నమస్కారము చేయుదురు. తన ప్రాణమును కాపాడుకొనలేక మంటి పాలుగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు. దేవుడు వాక్యం దీవించునుగాక. మహాపరిశుద్ధుడా, అయోగ్యుడను, ఎన్నిక లేని వాడను, ఈ సమయంలో కొన్ని మాటలు అనుభవ సాక్ష్యం మాట్లాడుతుండగా నీవే మాట్లాడి స్థిరపరచండి. యేసు నామమును అడుగుతున్నాం తండ్రి. దేవుని స్తోత్రం. యాభై ఐదవ సంవత్సరంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాను. మొగల్తూరు, మీకు తెలుసు, వెస్ట్ గోదావరి. ఆ కృష్ణరాజు గారు చిరంజీవి మా గ్రామంలో పుట్టారు. ఎందుకంటే మీరు గుర్తుకు చెప్తున్నాను నేను పిల్లరా, నేను యాభై ఐదవ సంవత్సరంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాను. నా పేరు కొత్తలంక రామగోపాల కృష్ణమూర్తి. మన్నయ్య గారు మృత్యుంజయ శర్మ, జగన్నాథ శర్మ వాళ్ళు పూజారులు, వారి పిల్లలు చేస్తూ ఉన్నారు. నేను కూడా అదే వృత్తిలో పుట్టాను కనుక నేను కూడా చిన్నతనం నుండి పూజారిగా నేను పనిచేసేవాడిని. యేసుప్రభు అంటే అసలు తెలియదు. యేసుప్రభుని తిరస్కరిస్తూ ఉండేవాళ్ళు నా భార్య నేను కూడా. చాలా ఆస్తుంది, పదహారు ఎకరాలు ఉంది దేవాలయానికి, పదకొండు ఎకరాలు దేవ రెండు దేవాలయాలు ఉన్నాయి. ఐదు అన్నదమ్ములు, రెండు పో గుళ్ళో శివాలయంలో పూజారులుగా ఉంటూ కార్తీక మాసం వస్తే ఎంతో ఆదాయం వచ్చేది. ఎన్నో లక్షల రూపాయలు చేతితో కొబ్బరికాయలు కొట్టి దేవుని నమస్కారం చేసి దినాలు అయ్యి యేసు ప్రభుని దూషించే వాళ్ళము. మడి ఆచారములు ఆ శివాలయం కాపుల మధ్యన ఉంది మొగల్తూరులో హై స్కూల్ దగ్గర. పిల్లల నేను మరి డెబ్బై ఎనిమిదిలో వివాహం అయింది, ఇద్దరు అబ్బాయిలు కలిగారు. యేసుప్రభు అంటే తెలియదు. ఆ దినాల్లో తెలుగు పండిటి పాస్ అయ్యాను. కొంతకాలం ఆ హై స్కూల్లో టీచర్గా నేను పనిచేస్తూ ఉండేవాడిని. పాలకొల్లు మరి జున్నూరు ప్రాంతాల్లో టీచర్గా పనిచేస్తున్న దినాలు అవి. యేసుప్రభు అంటే తెలీదు. ఎక్కడికి వెళ్ళినా పూజలు పునస్కారాలు మరి జపతపాలు చేస్తూ ఉండేవాళ్ళ. పిల్లరా, ఎనభై రెండవ సంవత్సరంలో ఒక దినాన ఆదివారం స్కూల్ లేదు కనుక మరి నేను ఆ రోజు సైకిల్ మీద ప్రయాణం, సైకిల్ వేసుకుని మొగల్తూరు వెళ్ళాను, వేడంగి అక్కడ జుండూరు నుంచి మా అన్నయ్య గారిని చూసి వద్దామని. తెల్లారితే మరి స్కూల్కి రావాలి. ఆ మిట్ట మధ్యాహ్నం సమయంలో నా గుండెల్లో భయంకరమైన పోటు వచ్చింది. మంచి ఆరోగ్యంగా ఉండేవాడిని, ఎంత దూరం ప్రయాణం చేసేవాడిని. ఆ పోటు వల్ల నాకు మళ్ళీ ఇంటికి వచ్చే పరిస్థితి లేదు. మా అన్నయ్య గారు నరసాపురం హాస్పిటల్లో, ఎండి గారు హాస్పిటల్లో జాయిన్ చేసి పరీక్షలు చేశారు. టెస్టులో ఎక్స్రే తీశారు ఎండి గారు. ఆయన ఏమీ లేదు, ఏమి కనబట్టలేదు పరీక్షల్లో. పంతులు గారు మీకు ఏమి లేదు, నీరసానికి గుండెపోటు వస్తుంది, బలానికి బిళ్ళలు టానికులు గొట్టాలు ఇచ్చి మీరు వాడమని నన్ను పంపించేశారు. సరే, మా అన్నయ్య గారు తీసుకొచ్చి వేడగలు దింపేసి వెళ్ళిపోయారు. పది రోజులు మందులు వాడాను, పోటు తగ్గలేదు. ఇరవై దినాలు, నెల దినాలు మందులు వాడిన రెండు మూడు సార్లు హాస్పిటల్ తిరిగాను. ఆయనకేం తెలియట్లేదు డాక్టర్ గారికి. పిల్లరా ఎక్కువైపోయింది, నెల పదిహేను రోజులకి ఎక్కువైపోయింది. రాత్రులు నిద్ర పట్టేది కాదు అసలు. అన్నం దగ్గరికి వెళ్తే పురుగులకి ఈత ఉండేది కాదు. మరి ఒళ్ళంతా సరుపులు ఎముకలు పటపట కొరుకుతుండగా ఉండేది. గుండెల్లో భయంకరమైన కోత కోత రంపాల కోత, మనశ్శాంతి లేదు, నిద్ర లేదు.
అలాగా ఉన్నప్పుడు ఎవరో చెప్పారు, ప పంతులు గారు ఫలానా గ్రామంలో పెనుగొండలో ఒక ఒక రాజుగారు భూతవైద్యం చేస్తాడు, వెళ్ళమని చెప్పారు. శుక్రవారము భూతవైద్యం చూస్తాడు పూజ పూజలో ఉండి. నేను నా భార్య పిల్లలు కలిసి వెళ్ళినప్పుడు ఆయన జపం చేశారు. ఓం నమ శివాయ సిద్ధనమైతి వేద. ఆయన త్రిశూలం పట్టుకుని జపం చేసి కనిపెట్టి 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 పంతులు గారు అన్నదమ్ములు ఆస్తి కోసం చేతబడి చేశారు, తోడు గొడవలెట్టుకున్నారు ఆస్తి కోసం అని చెప్పారు. నేను కొన్ని గొడవలు జరిగినాయి పిల్లరా. అయితే భూతవైద్యుడు చెప్పిన తర్వాత భూత వైద్యుడు మూడు రకాల తాళ్ళు ఇచ్చాడు, తాయివిధులు ఇచ్చాడు. నాలుగు ఎండు కొబ్బరికాయలు పాతి పెట్టండి ఇంటి చుట్టూ, వలవకుండా పాతులు పెట్టండి నాలుగు పక్కల. నేను ఈ రోజును శ్మశానంలోకి వెళ్ళి జపం చేస్తాను, మీ పేరుని బాగు చేస్తాను, పది రోజులు రమ్మన్నాడు. సరే ఈ రకంగా బాగుందని చెప్పి నమ్మి పిల్లరా అక్కడికి వెళ్ళినప్పుడు మరి ఆ తాడు కట్టాను, కొబ్బరికాయల చుట్టూ పాతి పెట్టాను. అయినా తగలేదు, ఏం పని చేయలేదు. పది రోజులకి వెళ్ళాను. ఆయన చెప్పాడు, పంతులు గారు నా వల్ల కాదు, ఓ జపం చేస్తాను, జపం చేయమని చెప్పాడు. పొద్దున్నే కాళ్ళలో శిరస్థానం చేసి మాడిదళ్ళు వేసుకుని యజ్ఞోది వేసుకుని ఓం నమ శివాయ ఇది జపం చేయండి, పదకొండు రోజులు జపం, నూట ఎనిమిది సార్లు జపం చేస్తే తగ్గిపోతుందని చెప్పాడు. బోధ ఆయన ఏం చేయలేకపోయాడు. అలాగే పదకొండు దినాలు జపం చేసిన అది ఆ వ్యాధి స్వస్థత పొందలేకపోయి నిద్ర కలగలేదు. ఇంకో భూత వైద్యుడు పాలకొల్లులో ఉన్నాడు. ఆయన అన్నాడు, తలవెండులు లాగాడు భాషలో, ఆ కుక్కను దడుచుకున్నామని చెప్పాడు. ఇంకో ఆయన చెప్పాడు. అలాగే నిడదవోలులో ఒక సాధు గారు రెండు వందల యాభై రూపాయలు తీసుకుని వెండి తావిది ఇచ్చాడు కట్టమని. ఇలాగా అనేక మంది భూత వైద్యులు బాగు చేస్తున్నారు, కానీ తగ్గటం లేదు. దినదినము దినదినము ఆరోగ్యం క్షీణించిపోతుంది. మరి పరిస్థితి మనశ్శాంతి లేదు, నిద్ర లేదు. ఇంకా భూత వైద్యులు, డాక్టర్లు, భీమవరం డాక్టర్లు, అక్కడ విజయవాడ కూడా వెళ్ళాను డాక్టర్ దగ్గరికి. అక్కడ కూడా మందులు వాడిన ఏమి ఏమి కూడా పని అవ్వట్లేదు, మందులు వాడితే ఎక్కువైపోతుంది, తగ్గట్లేదు. ఇలాగ నా జీవితంలో ఆకలి ఆయన మా ఇంటి దగ్గర ఉన్నాడు. ఆయన తీసుకొచ్చాను, పెద్ద భూత వైద్యుడు అని చెప్పారు అందరి పేరు. అయితే ఆయన తీసుకొచ్చినప్పుడు పడుకోబెట్టి నల్ల కోడి పెడితే అమ్మన్నాడు. ఈ బ్రాహ్మణ నల్ల కోడి పెట్టి ఎక్కడిది? ఆ దినాలు సాధన అనే కాపులు మా ఇంటి దగ్గర ఉన్నారు ముత్యాలు. అక్కడ ముప్పై రూపాయలు కోడిపెట్ట కొనుక్కొచ్చి ఆయనకి ఇచ్చినప్పుడు మంచి కోడి కింద పెట్టి జపం చేశాడు. జపం చేసి తాళ్ళు ఎట్టి ఆయన చెప్పాడు, పంతులు గారు ఈ చేతబడి జల్లులు కలిపేశారు, తగ్గడం ఎవరి వల్ల కాదని చెప్పాడు. అయితే డబ్బులు తీసిపోయాడండి. ఇలాగా అనేక రకాల భూత వైద్యులు బాగు చేస్తున్నారు. ఈ బాధ భయంకరమైన పరిస్థితులు. భార్య బిడ్డలను కొడుతూ ఉండేవాడిని, బస్సులో దిగిపోతూ ఉండేవాడిని, రామా దేవుడు అని కేకలు పెడుతూ ఉండేవాడిని. మనశ్శాంతి లేదు పిల్లల, ఎక్కడా తగ్గట్లేదు. అనేక మంది మా ఊళ్ళో ఒక దేవ బండి ముత్యాలమ్మ అక్కడికి వెళ్ళాను. అమ్మా నాకు జబ్బు తగ్గి నిద్ర కలిగించినట్లయితే ఇరవై ఆటపోతులు ఇస్తానని చెప్పాను. ఆపత్కాలంలో చాలా పెద్ద హైవేలో ఉంటుంది ఆ మచిలీపట్నం ఢిల్లీ రూట్లో మొగులుతారు. అయితే పిల్లరా, ఆవిడ చెప్పింది నా వల్ల కాదు తమ్ముడా, ఎక్కడికో వెళ్ళమని చెప్పింది దేవత. చూసారా, అలాంటి దేవతలు అనేక మందిని చూశాను. గుళ్ళోకి వెళ్ళాను, శివాలయంలోకి వెళ్ళి జపాలు చేశాను, తపాలు చేశాను. ఏ స్వరము నాతో మాట్లాడట్లేదు, ఎవరు నాతో స్వస్థపరచలేదు, నాకు ఎవరు మాట్లాడే స్వరం వినపట్టలేదు. నా ఆశ నిరాశ అయిపోయింది. అప్పుడు అనుకున్నాను, లోకంలో దేవుడున్నాడా? అన్ని మతాల వారు దేవుని కొలుస్తున్నారు. క్రైస్తవ మతస్థులు యేసు ప్రభుని, హిందువులు వాళ్ళ దేవుని అల్లా అని మతాన్ని దేవుని పెట్టుకుని ఆరాధిస్తున్నారు. నిష్ఠ కలిగిన బ్రాహ్మణులు పుట్టాను. ఈ లోకంలో దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు. దేవుడు ఉంటే మా కనిపించి మాట్లాడ కదా అని చెప్పి నిరాశ కలిగింది. లాస్ట్లో ఇంకా చనిపోయే స్థితి, బయటకు వెళ్ళలేదు, చనిపోయే స్థితి అనుకున్నాను. లాస్ట్లో సూర్యచంద్ర మీరే దేవుళ్ళనైతే, ఈ లోకంలో ఎవరో దేవుడు ఉన్నట్లయితే నన్ను బతికిస్తే ఆ దేవునికి అంకితం అవుతుందని చెప్పాను. దేవుని స్తోత్రం. నన్ను బతికిస్తే, నన్ను బాగు చేస్తే లాస్ట్లో చనిపోతాను, యవనస్తులను. ఈ లోకంలో భూత వైద్యులు, డాక్టర్లు అందరూ అయిపోయారు. అనేక రకాల కార్యక్రమాలు చూశాను, ఎన్నో జపాలు తపాలు చేశాను, అయినను స్వస్థత నాకు కలగలేదు. హల్లెలూయా. దేవుడు లేడనుకున్నాను. ఆ దినాల్లో ఎనభై రెండో సంవత్సరంలో మా ప్రాంతంలో అప్పుడు ఇన్ని మందిరాలు సంఘాలు లేవు. సుంగరస్సులో ఒక భక్తుడు ప్రియబాబు అని నక్క ప్రియబాబు గారు ఉండాడు. ఆయనకి కుష్టి వ్యాధి వచ్చింది, భయంకర వ్యాధి. ఆ ప్రాంతంలో ప్రజలందరూ కొడుతూ పారిపోతూ ఉండేవాడు. ముక్కు కాలు చేలు తినేసాయి, అన్నీ పడిపోయాయి. పిల్ల పురుగులు కటకట కొరుకుతూ ఉండేవి, చీము రక్తం కారుతూ అడుక్కునేవాడు. అయితే ఆయన చీము రక్తం ఆయన తాగేవాడు. పిల్లల మరి ఎన్నో మందులు వాడాడు, తగ్గలేదు. ఎవరు చెప్పారు? సూర్యనారాయణ, నీ కుట్టు జబ్బు తగ్గలను యేసుబాబు నమ్ముకోమని. ఆయన భక్తి రామభక్తుడు. ఎలా నమ్ముతాడు? అప్పుడు ఎవరో బలవంతంగా ఉండిలో చిలకింపు బాప్తిసం ఇచ్చాడు పాదిరి గారు. ఆ బాప్తిసం ముందరికైనా మనసు బుద్ధి మారలేదు, రామారామ అంటున్నాడు. అప్పుడు యేసుప్రభు ఈయన సేవ చెయ్యాలకని దర్శనం ఇచ్చాడు. ఓ సాధు రూపంలో యేసుప్రభు వస్తున్నాడు. ఒక పుస్తకం వచ్చింది, జూవకారు వచ్చుకుని ముందు ప్రియబాబు గారి వెనకాల మరి యేసుబాబు ఆయన పిలుస్తాడు, బాబు బాబు అని కేకేస్తుంటే వెనక తిరిగాడు. దేవుడు అనుకోలేదు ఆయన. ఇలా రా, ఆయన అన్నాడు, మూడు రోజులు భోజనం లేదు కదా బాబు అని చెప్పాడు. సచిన్ చెప్పాడు. వెంటనే ఆగిపోయాడు. అయితే బాబు, నువ్వు యేసుప్రభు మతం తీసుకున్నావు, కానీ నువ్వు రామభక్తుడు కాదు, నీవు దేవుని భక్తుడవు, బాప్తిసం పొందావు, నీ గుండెల మీద సిలువు గుర్తులు నాకు చూసుకున్నావా? రామతారకం విడిచిపెట్టి రణాలు వేస్తున్నాయి, స్తోత్రం స్తోత్రం పాటలు పాడుకో, నీ దగ్గరికి ఆహారం వస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడు కూడా రాజులు ఆవిడ ఆమె రమ్మని కేకేసి అన్నం పెట్టిందండి. యేసుప్రభు ఆమెలో ప్రవేశించాడు. వెంటనే భోజనం చేశాడు. ఉపవాస ప్రార్థన మొదలెట్టాడు. శుక్రవారం ప్రార్థన, శిరస్నానం చేసి రెండు రోజులు మోకరించి ప్రార్థన చేస్తాడు దైవ దర్శనం కోసం. యేసుప్రభు నన్ను ముడతాడు, నన్ను బాగు చేస్తాడు చెప్పినప్పుడు ఒక ఒంటి గంట ప్రాంతంలో ఒక బంగారు విమానం వచ్చిందంట. విమానం యొక్క చప్పుడికి ఈయన కుడికాలు కుడి చేయి పడిపోయింది. దేవుని స్వరానికి పిల్లరా, విమానములోంచి తెల్లని వస్త్రం వస్తుంది, మయం వస్త్రము ఆయన గదిలో ఉంది. ఆ వస్త్రం మీద కూర్చోమని దేవుడు చెబుతున్నాడు. ఆయన మాట్లాడిన వెంటనే శరీరం ఆత్మ విడిపోయాయి. ఆత్మకి కుష్టి జబ్బు ఉంది, పాపరోగము. ఆత్మ పాపరోగాన్ని లోకంలో ఏ వైద్యుని మందు వేయలేడు కనుక దేవాదేవుడు ఆత్మను తీసుకెళ్ళి పరలోకం తీసుకెళ్ళి అక్కడ ఉంది మహానది ఒడ్డిన. ఈ సాధువు గారు అక్కడ కనపడుతున్నారు. యేసుప్రభు వారు ఈ ప్రిబాబు గారు వెళ్తూ ఉన్నారు నడక పడుగు. ఆయన నునుపైన పర్వతం ఎక్కి ఆయన మూడుసార్లు తిరగని ఆయన శరీరం దహించబడిపోయింది. ఇప్పుడు వజ్ర వైడూర్యాలతో మహిమ శరీరంతో యేసయ్య ప్రత్యక్షమయ్యాడు. హల్లెలూయా. అనేకమైన కిరీటాలు ఆయన శిరస్సు మీద ఉన్నాయి. ఈ లోకంలో మానవులు సిలువేసి మేకులు కొట్టారు. అక్కడ పరలోకంలో కిరీటాలు ఉన్నాయి. ఆయన ఈయన చేతిని గాయపడిన హస్తముతో ఆయన ఆత్మను ముట్టుకున్నాడు. వెంటనే పాపక్షమాపణ కలిగిపోయింది. దేవుడు పరిశుద్ధుడు కనుక ముట్టుకున్న వెంటనే ఈ లోకంలో ఉన్న శరీరం స్వస్థ అయిపోయింది. మహిమ శరీరం, ఇక్కడ ఆత్మ స్వస్థ అయిపోయింది. పిల్లలు వెంటనే తగ్గిపోయింది. ఒక కిరీటం వేశాడు శిరస్సు మీద, ఇది నా జీవ కిరీటము. ఈ భూలోకంలో ఎవరు నెత్తి మీద చేసి ప్రార్థన చేస్తావో చచ్చిపోయిన శవాలు బతుకుతాయని చెప్పి వరం ఇచ్చాడు. స్వస్థ వరము. చదువులేదు ఆయనకి. పంతొమ్మిది వందల ఒకటిలో పుట్టాడు, వందేళ్ళు అయిపోయింది పిల్లరా. అయితే మోడులు ఫలిస్తాయి బాబు. ఈ కనుచూపంత లెక్క ఉంది. ఈ పాపాతులు చీకట్లో మూలుగుతున్నారు. పాపాతులు వారు పాపం చేసి వాళ్ళు వెలుగు లేదు, నీకు మరణం లేదు. వాళ్ళందరూ మళ్ళా పిల్లలు ఏమో నా దగ్గరికి వస్తారు, ప్రార్థన చేస్తే వాళ్ళు మళ్ళా నిన్ను పుట్టిస్తారు బాబు అని చెప్పి నువ్వు వెళ్ళిపో దేవుడు చెప్పాడు. వెళ్ళనన్నాడు, పాపలోకి వెళ్ళనని అన్నాడు. కానీ టైం ఉందని చెప్పాడండి. ఈయన మూడు రోజులు అయిపోయి చచ్చిపోయి సమాధి చేయడానికి తీసుకుపోతున్నారు. వెంటనే దేవుడు ఆత్మను పంపించాడు, కదులుతున్నాడు. హల్లెలూయా. లేచాడు, ప్రార్థన మొదలెట్టాడండి. ఆయన ముక్కు వచ్చేసింది, కాళ్ళు చెవులు వచ్చేసినాయి. ఆజానుభావుడు అంగి వేసుకుని సీలు వేసుకుని ఆయన పాట పాడుతూ దెయ్యాలు దెయ్యాలు పరిగెత్తుకుంటూ వస్తాయి బలిపీఠం దగ్గరికి. పిల్లలది ఆయన స్వస్థ వరం ఇచ్చారు, అక్కడ నన్ను తీసుకెళ్ళారు. హల్లెలూయా. ఎనభై రెండు సంవత్సరంలో తీసుకెళ్ళినప్పుడు నా మన చుట్టూ తాబేదులు తాళ్ళు ఉన్నాయి, భయంకర పరిస్థితి, శాంతి లేదు, బలహీనమైపోయాను, తెల్లబడిపోయాను. ఆ అన్ని తాళ్ళు తీసేసాక లోపలికి వెళ్ళి నమస్కారం చేశాను. బాబు అలా చెయ్యేసి ఉపవాసం మీద తగ్గిపోతుంది, ఏడు వారాలు రమ్మన్నాడు. దేవుని స్తోత్రం. ఏడు వారాలు కాదు యేసుప్రభ, ఇప్పుడే తగ్గాలి, నిద్రపోయి చాలా కాదు. నమస్కారం అయినా పిల్లరా మూడు వారాలు తగ్గలేదు. మళ్ళీ ప్రార్థన మానేసి బట్టేలంకలో భూతమై ఉన్నాడు ఒక ఆయన గోదావరి, అక్కడికి వెళ్ళిపోయిన మళ్ళీ ప్రార్థన మానేసి పిల్లలు అక్కడ గాడి తాతైన పల్లె అయిన భూత వైద్యుడు నాకు, నేను ఎప్పుడైతే ప్రార్థనకి వెళ్ళానో నా చుట్టూ దేవుడు వస్తున్నాడు. దేవుని స్తోత్రం. దేవతలు వచ్చి ఆ దేవుని ఆత్మ ఆమెలో మాట్లాడుతుంది. ఎవరి వల్ల కాదు నా కుమారుడా, ఎందుకు వచ్చావు ఇక్కడ, ఎవరు బాగు చేయలేరు నిన్ను, నన్నే నమ్ముకో నమ్ముకుంటాను దేవుడు. హల్లెలూయా.
బోధని బాగు చేశాడు, తగ్గలేదు. డబ్బులు తీసుకుని నిమ్మకాయలు కోసాడు, ఎన్నో చేశాడు, తగ్గలేదు. మళ్ళీ ప్రార్థనకి వెళ్తున్నాం. హల్లెలూయా. ఇప్పుడు పిల్లరా మరి స్థిరముగా ఉండి, నా భార్య నమ్మేది కాదు, దూషించేది, బ్రాహ్మణులు కాబట్టి. స్కూల్లోకి వెళ్తే మాలలు ముట్టుకుంటారని బట్టలు తీసి స్నానం చేసి మళ్ళీ మళ్ళీ బట్టలు వేసుకెళ్ళేది. పాఠ పుస్త పాఠ్య పుస్తకంలో యేసుప్రభు బొమ్మతో చింపేసింది, చెప్పను పాఠం చదవని అంత ద్వేషంగా ఉండేది ఆవిడ. నా కోసం నమ్ముకోక తప్పలేదు. వెళ్ళాము పిల్లరా. మళ్ళా మూడు వారాలేమో, మూడో వారం రాగానే ఆ రోజు మంచి నిద్ర పట్టింది. హల్లెలూయా. ఆరై మధ్య భూత వైద్యులు, డాక్టర్లు, దేవుళ్ళు ఎంత జపాలు ఏమి చేసినా, ఎన్ని మంత్రాలు చేసినా నిద్ర కలగలేదు. హల్లెలూయా. ప్రభువారు ఆ స్వస్థ వరంగల్ దైవదాసుడు ప్రార్థన చేసినప్పుడు నాలో ఉన్న సైతాన్ని బయటకు వచ్చి పక్కన నిలబడుతుంది తెల్లారగట్ల. అంత త్రిశూలం పట్టిన దేవత, శుద్ధ దేవత, పెద్ద పెద్ద గుడ్లు అలా త్రిశూలం ఎత్తింది సీరియస్గా, ఎర్ర వస్త్రాలు వేసుకుని. అంత దూరంలో యేసు ప్రభువారు ఉన్నాడు, ఆయన నేను బాగు చేశానని ఆయన దూరంలో ఉన్నాడు, దేవత నా పక్కన ఉన్న సైతాన్ని పిల్ల ప్రార్థన చేసి మళ్ళీ పడుకున్నాను, ఉలుక్కు పడిపోయిన మళ్ళీ నన్ను బాధ అలాగా ఆరు నెలలు తగ్గిపోయింది. దేవుని స్తోత్రం. దదిలో కలిపిన చేతబడి ఈ లోకంలో ఎవరు బాగు చేయలేరు, దేవాదేవుడు బతికించాడు. హల్లెలూయా. అసలు మందు మాకు లేదు, ప్రార్థన, విశ్వాసం, ఉపవాస తైలం పిల్లరా. మంచి ఆరోగ్యం దేవుడిచ్చాడు. ఎనభై నాలుగు సంవత్సరంలో బాప్తిసం పొందిన నా భార్య బాప్తిసం పొందలేదు. అప్పుడు వెంపని గ్రామంలో టీచర్గా ఏదో ఉద్యోగం ఉందంటే వెళ్ళాను. ఆ మా ఊరు పక్కనే మొగల్తూరు పిల్లరా, కాబట్టి టెంపరీగా వెళ్ళాను. ఊరంతా రాజులు, అంతా ఎక్కువ రాజులు, అన్నీ రేలు చేపల చెరువులు మా ఊరంతా పిల్లలు. కాబట్టి రాజుగారి ఇంట్లో అద్దెకున్నాము. అంత రాజులే, చాలా ఆస్తిపరులు. మేస్టార్ అంటారు, మేస్టార్ వచ్చారంటారు. అయితే పిల్లరా అక్కడ పిల్లలు చదువు చెబుతూ ఉండమని మరి శుక్రవారం మేము ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. శనివారం పక్కన శంగురసం, ఆదివారం వెళ్ళేవాళ్ళం పిల్లల్ని తీసుకుని. ఒక రోజు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో దర్శనం కలిగింది. ఒక వయోవృద్ధుడు ఆకాశంలో తేలిపోతున్నాడు, చూస్తున్నాను కళ్ళు మూసుకుని. వెయ్యి సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. అదృశ్యమైపోయి శాబకి ఒక రాత రాశాడు గాలిలో. ఏమని రాశాడంటే, సత్యమును గూర్చి మిక్కిలి వెలుగులోనికి ప్రకాశింపజేయము, నేనే మార్గము, సత్యం, జీవాన్ని. ఈ సత్య సువార్తని స్వస్థపరిచాను, బతికించాను, జీవాన్ని ఇచ్చాను, ఈ లోకాన్ని చెప్పు నువ్వు. హల్లెలూయా. నీ ఉద్యోగము కాదు, నేను డబ్బు ధనం నీకు ఇస్తాను, నీ ప్రజలు నశించిపోతున్నారు గ్రామంలో. రాజులు ఇష్టమైన యేసుప్రభు అంటే మాల దేవుడు. చాలామంది పాటలు కొట్టారు, తిట్టారు. ఆడవాళ్ళు పొలాలు వెళ్ళక ఏదో చేయించుకుని, నేను వెళ్ళక పబ్లిక్గా జనం రావడం మొదలుపెట్టారు. మేస్టారంటారు. ఆలోచన చేశారు గ్రామస్తులు, ఏంటి ఈ పంతులు గారు వచ్చాక ఊరంతా మాలిపోతుంది, మాలవతం అయిపోతుందని పిల్లరా ఆలోచిస్తున్నారు. దేవుని స్తోత్రం. ఏం చెయ్యాలి ఇన్ని అనుకున్నారు.
వాక్యం మనం విందాం. అయితే ఏం చేయాలని ఆలోచన చేసి ఆ ఇంట్లోంచి ఎల్లగొట్టేశారు. ఇంట్లోంచి ఎల్లగొట్టేశారు. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా. నీ వాక్యమే నా పరవశమో, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారమో, నీ వాక్యమే నా పరవశమో, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారమో, నీ వాక్యమే నా పాదములకు దీపమో, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా. దేవుని స్తోత్రం. ఈ సాక్ష్యం చాలా ఉంది, వినండి, చెప్తాను. పిల్లరా, మరి రాజులు ఆలోచన చేశారు. ఊరంతా ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నారు. రాజులు అమ్మాయిలు పెళ్ళిళ్ళు అవ్వక్కర్లేదా, వెళ్ళిపోతున్నారు. నేను ఆలోచన చేసి ఇంట్లోంచి వెళ్ళగొట్టేశారు. ఎవరు ఇల్లు ఇవ్వట్లేదు. దేవుడు చూస్తే సేవ చేయమన్నారు, దర్శనమిచ్చాడు. అది ఎవరు కూడా రానివ్వట్లేదు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేశాం. ఎనభై ఆరో సంవత్సరంలో పిల్లలందరూ కూడా వచ్చి కొట్టారు, తిట్టారు, ఎన్నో బాధలు పెట్టారు. హల్లెలూయా. ప్రార్థన చేశాం. ఈనాడు వారందరూ మారారు. రాజులందరూ కొట్టిన వాళ్ళందరూ టపటప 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 ప్రార్థన ద్వారా దేవుడు తీసుకొచ్చారు. హల్లెలూయా. ఆయన గాయపరిచిన పిల్లలను పిల్లల మరి సంఘం ఎదుగుతూ ఉంది, మందిరం లేదు. ఐదేళ్ళు అటు ఇటు తిరుగుతున్నాం. యేసు ప్రభా మందిరం లేదంటే ఒక చెట్టు బజారు భయంకర దయ్యం పట్టింది. పళ్ళు పటపట కొరుకుతుంది, భర్తను తిడుతూ ఉండేది, ఒరే గీరంటూ ఉండేది, బోధ భజన అందరూ అయిపోయారు. మా దగ్గరకు వచ్చారు, అయ్యా శాస్త్రి గారు ప్రార్థన చేయండి బాబు అన్నాడు. భార్య భర్తలు వెళ్ళాం పిల్లరా, దయ్యం తగ్గిపోయింది. హల్లెలూయా. సోమశిలలో తలమిచ్చారు రాజుల మధ్యన. ఎనభై తొమ్మిదిలో చిన్న మందిరం వేశాం. ఈ పాటి పాస్టర్ గారు పంతులు గారు మందిరమే కట్టేశారు అనుకున్న ప్రజలు. మరి మన రాజుగారి తండ్రి గారు రామూర్తిరాజు గారు నాతో ఉండి మందిరం ప్రతిష్ఠ చేశారు. ఎనభై తొమ్మిదిలో సేవ జరుగుతూ ఉంది, ప్రజలు వస్తూ ఉన్నారు.